ఇప్పుడు ఒక సాంగ్ ఏనండి మీరంతా ఒక ఐడియా వస్తుంది ఏంటో రెడీగా ఉంది సాంగ్ హక్కుదారు మనమురా మన పాసు బుక్కుపై జగన్ ఫోటో ఏందిరా పై జగన్ తో తో ఏందిరా ఈ తిని తినక అప్పుదారు మనకురా మన నడుమ జగన్ ఏందిరో వాడి జులుము ఏందిరో హక్కు మనది హక్ అధికారులేందిరో సెటిల్మెంటులేందిరో అరే కోర్టులుండగా మీ తీర్పులేదిరో నీ ఆస్తి నీకు దక్కాలంటే బతుకు బాగుపడాలంటే తరిమి కొట్టరో ఈ దొంగ దొంగతరలని స్వాగతించరు మన చంద్రబాబుని